ప్రభుత్వము కొనుగోలు కేంద్రాలు ప్రారంభించినప్పటికీ ఇది లేట్ అయింది. కొనుగోలు కేంద్రం అన్ని కొనుగోలు కేంద్రం ద్వారానే రైతుల నుంచి తీసుకోవాలని చెప్పి ప్రభుత్వం ఉన్న చిత్తశుద్ధితో, ఎందుకంటే రైతులకు లాభం జరగాల, మధ్యలో దళారులు ఉండొద్దన్న ఉద్దేశంతో ప్రభుత్వం ఈ కొనుగోలు కేంద్రాన్ని స్థాపించింది. ఈ కొనుగోలు కేంద్రాలలో ఎలాంటి నష్టం ఉండదు. రైతులు గ్యారంటీగా కొనుగోలు కేంద్రాలలో పెట్టి, ఐకేపీకి పెట్టి గ్యారంటీగా నిద్రపోవచ్చు అన్నట్టు. ఈ పైసలు ఎటు డబ్బులు ఒక 4 రోజులు అటు ఇటు అయినా కానీ తప్పకుండా డబ్బులు వస్తాయని చెప్పి బేఫికర్గా ఉండొచ్చు. దీంట్లో కూడా ఈ ప్రకృతి వైపరీత్యాల సందర్భంగా కొన్ని నల్లబడడం కానీ ఏదైనా జరిగినా కానీ మేము రైస్ మిల్లర్లతో మాట్లాడి, కలెక్టర్ గారికి చెప్పి రైస్ మిల్లర్లతో మాట్లాడి మంచి రేట్ వచ్చే విధంగానే చూస్తాము. దీనికి ఏమో భయపడే అవసరం లేదని చెప్పి ఈ సందర్భంగా రైతులందరికీ కోరుకుంటున్నాము.